ఈరోజు minilog ఏంటంటే మా అమ్మకు ఫీవర్ వచ్చింది త్రీ డేస్ నుంచి. అందుకనేసి నువ్వు రెస్ట్ తీసుకోమ్మా, నేనైతే ఇంటి పనులు అంతా చేసుకుంటానని చెప్పినాను. ఆ టైమింగ్లో వచ్చేసి మా పాప కూడా నిద్రపోతుంది. సరేలే అనేసి ఈ ఇల్లంతా బయట ఇంటి ఇల్లు ఇంటి బయట అంతా ఊడ్చేసి ఇంకైతే ఇంటి బయట వచ్చేసి ఇంకా నేను బాగా చల్లేసి ముగ్గేసేసాను. తర్వాత ఇల్లు అయితే కడుగుతూ ఉన్నాను. ఇంకైతే రాత్రి పాత్రలు అయితే ఎక్కువగా ఉండింది. ఇంకా సరే అనేసి పాత్రలు అయితే ఒక చేత వేసుకున్నాను మా పాప లేసే లోపల అనేసి. అప్పుడు ఏంటంటే మా పాప మా పాప ఎక్కడ లేసేస్తుందో త్వర త్వరగా చేసుకునేద్దాము. ఒక్కొక్కసారి మా అమ్మ దగ్గర ఉంటుంది, ఒక్కొక్కసారి నేనే కావాలంటుంది. ఇంకా సరేలే అనేసి నేను పనులు అయితే త్వర త్వరగా చేసుకుంటున్నాను. ఇంకైతే చిన్నప్పటి నుండి మనకు జ్వరం వచ్చినప్పుడు మన అమ్మే చూసుకుంటుంది కదా, ఇంకా మన అమ్మకి జ్వరం వచ్చినప్పుడు మనమే కదా చూసుకోవాలి ఇప్పుడైతే అనుకున్నాను నేనైతే. ఇంకైతే త్వర త్వరగా టీ ఇచ్చేసి బన్ ఇచ్చేసాను మా అమ్మకైతే. తర్వాత వచ్చేసి ఇట్లా పాత్రలు అయితే స్టార్ట్ చేసాను, త్వర త్వరగా అయితే కడుగు కడుగు పెడుతున్నాను. ఇంకైతే కడుగుతూ ఉంటే ఆ టైమింగ్లోనే మా పాప లేచినట్టు అనిపించింది నాకైతే. ఇంకా ఆ సైడ్ చూస్తూ చూస్తూ కడుగుతున్నాను. ఇంకైతే మా అమ్మ రెస్ట్ తీసుకుంటా ఉంది కదా, ఇంకా మా అమ్మ మా అమ్మ అయితే పాపను పట్టుకునే దీంట్లో కూడా లేదు పాత్రలు కడిగేసి తర్వాత వచ్చేసి పీన్స్కాయలు సాంబార్ చేస్తామనేసి పీన్స్కాయలు అయితే త్వర త్వరగా కట్ చేస్తున్నాను. ఇంకైతే మా పాప ఎప్పుడు లేస్తుందో ఏంటో ఏమో అనేసి భయం వేసింది. ఇంకా సరేలే మా అమ్మ చూసుకుంటానమ్మా, నేను ఒకవేళ లేస్తే నువ్వు త్వరగా చేసేయి అని చెప్పింది. ఇంకైతే స్టార్ట్ చేశాను పీన్స్కాయలు సాంబార్కి అయితే. ఇంతకీ పీన్స్కాయల సాంబార్ ఎంతమందికి ఇష్టమో చెప్పేయండి. ఇంకా తర్వాత వచ్చేసి ఎర్రగడ్డలతో ఇంకా టమోటా ఇంకా అన్నీ కూడా కడిగేసి ఇంకా బ్యాళ్ళు అయితే పప్పు అయితే వేసేసాను. వేసిన తర్వాత ఎర్రగడ్డలు తెల్లగడ్డలు టమోటా అన్నీ కూడా కోసుకుని త్వర త్వరగా చేస్తున్నాను. ఇంకైతే పని అయితే స్టా త్వర త్వరగా అయిపోవాలి కదా, ఇంకో నైన్ ఓ క్లాక్ అలా తినేయాలి కదా మార్నింగ్ అనేసి. ఇదంతా మార్నింగ్ జరిగిందండి ఈ వీడియోలో. తర్వాత వచ్చేసి ఇంకైతే మిక్సీకి వేసి మిక్సీకి పట్టించేసాను. సాంబార్ కూడా కంప్లీట్ చేసేసానండి, కంప్లీట్ చేస్తున్నాను. ఇంకైతే త్వర త్వరగా అన్నీ చేసేసి ఇంకా పాప అయితే నిద్ర లేచేసింది. ఇంకైతే మా అమ్మ పట్టుకుందనమాట. సరేలే ఇంకా త్వర త్వరగా అన్నీ కంప్లీట్ చేసుకుందాము అనుకున్నాను. కంప్లీట్ అయితే చేసేస్తున్నాను. ఇంకైతే మా అమ్మ నాకు చిన్నప్పుడు నాకు జ్వరం వచ్చినప్పుడు మా అమ్మ ఎక్కువగా కేరింగ్గా చూసుకునేదాన్ని. నాకైతే ఇప్పుడు అనిపించింది, అయ్యో మా అమ్మకు ఫీవర్ వచ్చేసింది కదా, నేను చిన్నప్పుడు ఎంత బాగా చూసుకునేదాన్ని అనేసి నాకైతే గుర్తు వచ్చిందండి. మనం ఏదన్నా కానీ సంతోషంలో కానీ బాధలో బాధలో కానీ ఉన్నప్పుడు ఫస్ట్ చెప్పేది అమ్మకే కదా. సో ఫైనల్గా వచ్చేసి ఇంకా రాగి ముద్ద ఇంకైతే సాంబార్, నేను చెప్తున్నాను కదా పీన్స్ సాంబార్ అయితే చేసేసి ఇంకైతే మా పాపనైతే పట్టుకున్నాను, మా అమ్మనైతే తినమన్నాను. ఇంకా చూడండి పీన్స్కాయల సాంబార్ అనమాట చేసేసి పెట్టేసాను. ఇంకొకసారి ఒక సైడ్ వచ్చేసి రాగి ముద్ద అండి. రా రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద కదా, మా ఇంట్లో కంపల్సరీగా రాగి ముద్ద అనేది ఉండాలన్నమాట. అందుకనేసి ఇంకా రా రాగి ముద్దన్న తింటారు మా ఇంట్లో. కానీ ఇంకైతే సాంబారు రాగి ముద్ద చేసేస్తాను. ఇంకా మా నాన్న అయితే పొలానికి వెళ్ళారు. ఇంక పొలం ఇంకా వచ్చితేనే తింటాడనమాట.